దుమ్ముగూడెం మండలం చిన్నార్లగూడెంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఉద్దేశం ఏంటంటే, సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ ఒక పిలుపునిచ్చింది. నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలని ఇంతవరకు అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఓట్లేసిన మనమే ప్రశ్నించాలి కాబట్టి ఈ నెల ఇరవై రెండో తారీఖు తహసీల్దార్ ఆఫీసులు ముట్టడికి, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు కలెక్టరేట్ దగ్గర మరి ధర్నాలు ప్రదర్శన చేయాలని చెప్పేసి అని మాస్ లైన్ పార్టీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ సమావేశం చేసి మన మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ, ఖచ్చితంగా మనకిచ్చిన హామీల్ని ఖచ్చితంగా నెరవేర్చే వరకు కూడా మనం ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి అని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కమిటీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.